శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాఙ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సచ్చిదానందరూపాయ విశ్వోత్పత్యాదిహేతవే తాపత్రయ వినాశాయ శ్రీకృష్ణాయ వయం నుమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శక్తిహస్తం విరూపాక్షం శిఖివాహం షడాననం దారుణం త్రిపురోగఘ్నం భావయే కుక్కుటధ్వజం. జయ శ్రీరామ్. పరమ పవిత్రమైన స్కాంద పురాణం ఒక అపూర్వ పురాణం. ఈ పురాణం చాలా పెద్దదే కాకుండా మహత్వపూర్ణమైనది, అనేక దివ్య విభూతులతో కూడినటువంటి పురాణం. అందులో భాగంగా అరుణగిరి ప్రదక్షిణ చేసేటప్పుడు దారిలో ఏ ఏ లింగాలు వస్తాయో, ఎవరు ప్రతిష్ఠించారో, ఎక్కడ ఆగాలో చెప్పుకుంటున్నాం. ఈశాన్య లింగాన్ని తప్పక చూడాలని చెప్పాను నేను మీకు. స్వయముగా కుబేరుడి కోరిక మీద శివుడు వృషవాహనుడై, వృషము అన్నా వృషభము అన్నా నందీశ్వరుడి ఎద్దే, వృషవాహనుడై 5 ముఖాలతో 10 చేతులతో ఈశాన్య దిగ్భాగంలో ఒక లింగ రూపంలో వెలశాడు. అది కూడా స్వయంభూలింగం ఉండయి. ఈశాన్య లింగము కూడా తనయంత తాను లింగముగా మారినటువంటి లింగమే. లింగములు కొన్నేమో మానవులు నిర్మించిన లింగాలు, అంటే ఏ శిల్పులు తయారు చేసినవి, కొన్ని స్వయంభూలింగాలు, కొన్ని పంచభూత లింగములు, మరికొన్ని ప్రణవము నుంచి ఆవిర్భవించిన లింగములు, మరికొన్ని దేవతల చేత నిర్మింపబడిన లింగములు, మరికొన్ని దేవతలకు కూడా అతీతంగా బ్రహ్మచేతో విష్ణువు చేతో కూడా తయారు చేయబడిన లింగములు. అటువంటి లింగాల్లో ఈశాన్య లింగం తనయంత తాను లింగముగా మారినటువంటి లింగం. అంటే పరమాత్ముడు కుబేరుడి కోరిక మీద తన శరీరమును ఓ లింగంగా మార్చి మళ్ళీ కొత్త శరీరం ధరించాడు. అసలు ఆయనకి శరీరమే లేదు కదా, అయినా మన కోసం ఒక వపుస్సు ధరించాడు. ఓ శరీరం ధరించి ఆ శరీరాన్ని లింగంగా మార్చి మళ్ళీ ఇంకో కొత్త శరీరం ధరించాడు. అందుకని అటువంటి వాటిని ఏమంటారు? స్వయం తనయంత తాను, భూ పుట్టినటువంటివి. భూ అంటే సత్తాయం ఉండుట అని అర్థం అన్నమాట. అటువంటి లింగాల్లో ఈ ఈశాన్య లింగం చాలా గొప్పది. మానవులు చాలా విచిత్రమైన జీవులు. కొందరికి దానం చేయడం ఇష్టమే, దానం చేశాక పశ్చాత్తాపడతారట కర్మయోగం వల్ల. అయ్యయ్యయ్యో అనవసరంగా 10,000 ఇచ్చేసాం, 11,000 ఇచ్చేసాం అని కొందరు, అయ్యయ్యో భూదానం చేసేసాం ఎందుకు చేసేసాం అని కొందరు అనుకుంటారట. ఏదో కారణం చేత ఒక ఉద్రేకం కలుగుతుంది పురాణం విన్నప్పుడు ఎప్పుడో. అటువంటప్పుడు వాడు ఏముంటే దానం చేసేస్తాడు. చేశాక ఇంటికి వెళ్ళి ఏడుస్తాడట, అయ్యో ఎంత పని చేశాను, నా స్థలంలో కొంత దానం చేశాను, లేదా నా పొలంలో కొంత దానం చేశాను, లేదా నా ఉంగరమో నా బొంగరమో దానం చేశాను అని ఏడుస్తాడట. సరే, కొంతమంది గొలుసిస్తామని జీవితంలో ఎవరు అనుకుంటది వేరే విషయం. ఏమైనా ఇచ్చి పశ్చాత్తాపడితే అది పరమ భయంకర దోషం, అది ఆసుర దానమని పిలువబడుతుంది. అందుకని అసలు దానం చెయ్యకపోతే అది నీ పాపం, ఎలాగో నీ కర్మ, దాన్ని ఎవడే బాగు చేయలేడు అనుకోండి. ఒకవేళ ఏదైనా కారణం చేత ఆనందపడి దానం చేస్తే ఇచ్చామని ఆనందించాలట, యావజ్జీవితం ఆనందించాలట. ఎలాగో ఇచ్చేసావు కదా, వెనక్కి రాదు కదా. కుండీలో ఉంగరం వేసావు, రమ్మంటే ఉంగరం రాదు. పరమాత్మునికి నా పూర్వజన్మ సుకృతం వల్ల సమర్పించగలిగాను, ఎంత అవకాశం ఇచ్చాడు అని ఆనందపడాలి. లేకపోతే అది అశ్రద్ధ దానం అవుతుంది. దానం చేసేటప్పుడు శ్రద్ధయాదేయం అశ్రద్ధయాదేయం అని రెండు మంత్రాలు ఉన్నాయి. శ్రద్ధయా శ్రద్ధతో, దేయం ఇవ్వదగినది అంటే దానం ఇచ్చేటప్పుడు శ్రద్ధగా ఇమ్ము. అశ్రద్ధయా దేయం అంటే అశ్రద్ధయా అదేయం, అశ్రద్ధతో ఇవ్వద్దు. ఏమిచ్చినా శ్రద్ధగా ఇయ్యి. ఇచ్చేటప్పుడు ఇచ్చేవాడు విష్ణువు, పుచ్చుకునేవాడు విష్ణువు అనుకోవాలి. ఇది నియమం. అందుకనే బలిచక్రవర్తి దానం చేస్తున్నప్పుడు విప్రాయ ప్రకటవ్రతాయ భవతే విష్ణు స్వరూపాయ వేద ప్రామాణ్య విదే త్రిపాద ధరణీం దాస్యామి యంచున్ క్రియాక్షిప్రుండయి ధనుజేశ్వరుండు వడుగుంచేసాచి పూజించి బ్రహ్మప్రీతమ్మని ధారవోసి భువనం ఆశ్చర్యము పొందగా. విప్రుని కొరకు దానం చేస్తున్నాను. ఆయన ప్రకటవ్రతుడు అంటే నిరంతరం వ్రతాలను ఆచరించేవాడు. వ్రతములు ఆయన రూపంలో వచ్చాయన్నమాట. విష్ణు వచ్చాడంటే అర్థం వ్రతం వచ్చినట్టే. భగవంతుడు అనేక వ్రతముల స్వరూపుడు. అందులో ఎప్పుడన్నా మీరు ఎవరికైనా దానం ఇచ్చినప్పుడు మేము పూర్వజన్మలో నోములు నోచాం, ఆ నోముల వల్ల ఈయన దర్శనం అయింది అనుకోవాలి, అంతే తప్ప ఏడవకూడదు. అటువంటి నీకు, విష్ణు స్వరూపుడవైన నీకు త్రిపాదధరణీం దాస్యామి, 3 అడుగుల నేలను ఇస్తున్నాను అని దానం చేశాడు. ఆ ఇవ్వడం అలా ఇచ్చాడు కాబట్టే నిజంగా పుచ్చుకున్నవాడు విష్ణువు అయ్యాడు. బలిచక్రవర్తి ఇవాల్టి వరకు పాతాళంలో ఉన్నాడు. ఈ బలిచక్రవర్తి గుమ్మం దగ్గర విష్ణుమూర్తి కాపలా కాస్తున్నాడు, గేట్ కీపర్ పోస్టులో ఉన్నాడు అంత భగవంతుడు కూడా. అంటే భక్తులంటే ఆయనకి ఎంత ఇష్టమో చూడండి. శ్రద్ధతో దానం చేయటం వల్ల, భక్తితో దానం చేయటం వల్ల పరమాత్మ మెచ్చుకున్నాడు. నీ చిత్తశుద్ధి గొప్పదన్నాడు. అందుకే నీ విత్తం తీసుకున్నాను, నీ గుమ్మం దగ్గర కాపలా కాస్తాను, భవిష్యత్తులో సూర్య సావర్ణి మనువు కాలంలో నువ్వు దేవేంద్రుడవుతావని వరమిచ్చాడు. అలా దానం చేయాలి తప్ప ఏడుస్తూ చేస్తే ఉపయోగం ఉంది. కళాకాంతులు లేకుండా దానం చేయకండి ఎప్పుడు కూడా. ఇస్తే ఇవ్వండి, లేకపోతే నోరు మూసు కూర్చోండి. ఎవడు అడిగాడు ఇప్పుడు ఇవ్వకపోతే పంపలిగేది ఉందే, నువ్వు ఇవ్వకపోతే అవతలవాడికి వచ్చే నష్టం లేదు, నువ్వు ఉన్నా లేకపోయినా ఎవడి పని వాడు చేసుకుపోతాడు. కానీ ఇచ్చేటప్పుడు అత్యంత భక్తితో శ్రద్ధతో చేశావా నువ్వు విష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందుతావు, ఈ లోకంలో సుఖపడతావు, శరీరం విడిచాక పరమాత్మ సన్నిధానానికి కడతావు. అలా ఇచ్చే దానము వైష్ణవ దానము అని పిలువబడుతుందట. భగవంతుడే విష్ణువే నా దగ్గరకు వచ్చి తీసుకున్నాడు అనుకుంటే అది ఎంతమంది వల్ల అవుతుందండి? ఏదో క్షణికోద్రేకంలో ఇచ్చినా తర్వాత ఏడ్చేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు ఈ కలియుగంలో. అలా ఏడవరు.
ఒకవేళ కర్మగాలి దానం చేసి ఆ తర్వాత అయ్యయ్యో 3 అడుగులు ఇచ్చి తిని, 1 ఫీట్కి డబ్బులు ఇచ్చి తిని, లేదా 10 గజములకు ఇచ్చి తిని, లేదా 100 గజములే ఇచ్చి తిని, లేదా అసలు ఇవ్వకూడదు అనుకుని కూడా ఆయన దగ్గరికి వెళ్ళాక ఏదో మొత్తం మీద లాగేశాడు ఆయన దగ్గర 500 అక్కడ వారేశాను పళ్ళెంలో అని రోజు ఏడిస్తే దానివల్ల ఏమవుతుంది? 5000 జన్మలు పిల్లి జన్మ ఎత్తుతారు. ఇప్పుడు ఈ పిల్లులు ఎవరు అనుకుంటున్నారు మీరు? నిజం ఆశ్చర్యకరం ఏంటంటే 500 జన్మలు పిల్లులయ్యి ఉపన్యాసం దగ్గరే ఏడుస్తారు. ఇప్పుడు రోజు ఇక్కడ పిల్లి పిల్లలు వచ్చి కుయ్యో కుయ్యో అని ఎడుతున్నాయి, ఎక్కువ అల్లరి చేయవు పాపం, వచ్చి వెళ్ళిపోతున్నాయి. ఎందుకు వచ్చాయో తెలుసా? ఏ జన్మలోనూ పళ్ళెంలో 100 వేసి ఉంటాయి, అవి వేసిన తర్వాత ఏడ్చాయి. ఆ ఏడ్చిన పాపం వల్ల ఏమైపోయిందన్నమాట, మళ్ళీ పిల్లి జన్మ, 500 జన్మలు పిల్లి జన్మ, 500 జన్మలు బల్లి, 500 జన్మలు నల్లి, ఆ తర్వాత దోమ, ఆ తర్వాత ఏదో మొత్తం మీద రకరకాల పిచ్చి జన్మలు చాలా చెప్పాడండి. మొత్తం మీద 5000 జన్మలు ఎత్తాలట. ఒకసారి దానము చేసి పశ్చాత్తాపడి ఏడిస్తే, శ్రద్ధ లేకపోతే దానివల్ల వచ్చే నష్టం అది. సరే, అసలు దానం చేయని వాడు వాడి కర్మ ఎలాగో ఉందనుకోండి, వాడు అలా పుడుతూనే ఉంటాడు. పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే జన్మ. వాడి గురించి మనం ఇంక చెప్పక్కర్లా. చేసి ఏడిస్తే ఉపయోగం ఉంది, ఎలాగో చేసావు ఆనందించు, కానీ ఏడ్చాం, ఏడిస్తే ఈ నష్టాలు ఉన్నాయి, ఈ నష్టముల నుంచి ఎలా బయటపడాలి అని ఒకప్పుడు కుబేరుడికి అనుమానం వచ్చింది. వెంటనే శివుణ్ణి భక్తితో ప్రార్థించాడు. మహాత్మా, ఈ మానవులకి అనేక బలహీనతలుంటాయి, దానం చేసి ఏడుస్తారు, మంచి పని చేసి ఏడుస్తారు, గుడి బడి కార్యక్రమంలో తుడిచిన తర్వాత ఎందుకు తుడిచాను అనవసరంగా మా ఇల్లు తుడుచుకుంటే బాగుండు అనుకుంటారు, ఏదో మూడు వచ్చినప్పుడు గురువు గారి ఇల్లంతా కడిగేస్తారు, కడిగిన తర్వాత గురువు గారి ఇల్లు కడిగే బదులు మా ఇల్లు కడిగితే బాగుండు, ఇప్పుడు కడిగినందుకు మా ఆవిడ నన్ను కడిగిందని ఏడుస్తారు. ఇలాంటి పాపములకు ప్రాయశ్చిత్తం ఏమిటి అంటే, అరుణాచలం వచ్చి నన్ను ప్రార్థిస్తే నేను స్వయంభూలింగమవుతాను, దానికి ఈశాన్యలింగం అని పేరు వస్తుంది. ఆ లింగమును పూజించిన వాడు, ప్రదక్షిణలో ఆ లింగాన్ని దర్శించుకున్నవాడు దానం చేశాక పశ్చాత్తాపడడం వల్ల, ఏడవడం వల్ల వచ్చే పాపం నుంచి విముక్తుడై సుఖపడతాడన్నాడు ఆయన. అందుకని ఎంత పూర్వం కుబేరుడు లింగం ఉత్తర దిక్కులో స్థాపించాడు, అది కుబేరలింగం అని చెప్పావు నిన్న. ఇప్పుడు ఈశాన్య లింగాన్ని కూడా కుబేరుడు కోరిక మీదే శివుడు అక్కడ తను ఒక లింగంగా మారి ఆయనకి దర్శనమిచ్చాడు. కుబేరుడు దానికి ప్రతిష్ఠ చేశాడు. ఈ విధంగా వాళ్ళిద్దరూ ఒకరికొకరు అండర్స్టాండింగ్కి వచ్చారు, కుబేరుడు శివుడు. నిజంగా ఆనాడు ఈశాన్యలింగమే రాకపోతే ఇలాంటి పాపాలకు ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు ఈశాన్యలింగమునకు రెండు చేతులు జోడించి దండం పెట్టండి. అప్పుడు మీరు ఎవరికైనా పండిచ్చినా, మల్లె చెండిచ్చినా, లేక ఇంకేదో బొండు మల్లి ఇచ్చినా, ఇంకోటి ఇచ్చినా, ఇచ్చిన తర్వాత ఏడవడం వల్ల వచ్చే పాపము నుంచి విముక్తి పొందుతారనమాట. అసలు ఏడవడం ఎందుకంటే అనవసరం. ఆ లింగాన్ని దర్శనం చేసుకుంటే ఎంతో పుణ్యం వస్తుంది. ఆ పుణ్యానికి బదులుగా పాప ప్రాయశ్చిత్తానికి దర్శనం చేసుకోవడం ఎటు కర్మ. కాబట్టి సాధ్యమైనంత వరకు ఎవరు ఏడవద్దు. ఒకవేళ ఏం చెబుతాం, మానవుల బలహీనతను ముందే చెప్పాను కదా. ఇచ్చిన తర్వాత రోజుకోసారి కొత్త 500 నోటు అనవసరంగా ఉద్రేకానికి గురై పెళపెళ్ళాడుతున్న నోటు ఇలా కొట్టి అక్కడ పారేశాను, అయ్యో 500 అని 500 టైమ్స్ ఏడవడం వల్ల 500 టైమ్స్ పిల్లిగా పుట్టే దరిద్రం నుంచి బయటపడడానికి ఆ ఈశాన్యలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ఈశాన్యలింగంలో చామంతి పువ్వులు కానీ లేదా పసుపచ్చని పువ్వులు కానీ, ఎక్సెప్ట్ సంపంగి పువ్వులు, సంపంగి పువ్వులు మాత్రం అక్కడ ఇవ్వకూడదు. పసుపచ్చని పువ్వులు ఇస్తే చాలా మంచిది. దానివల్ల పూర్ణిమ నాడు, కార్తీక పూర్ణిమ నాడు 2 కిలోల బంగారమును దానము చేసిన మహాఫలితం పొందుతాట. కార్తీక పూర్ణిమ నాడు బంగారం దానం గొప్పది. బంగారం దానం ఎప్పుడూ చేసినా మంచిదే. దానానికి అసలు మాసములు తిథులు అనే నియమం లేదు, కానీ కొన్ని సమయాల్లో చేసే దానం ఎక్కువ ఫలితం ఇస్తుంది. అందులో కార్తీక పూర్ణిమ గ్రహణం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం. అందున సూర్యగ్రహణ చంద్రగ్రహణ సమయంలో నదీ తీరాల్లో కానీ సముద్రాల్లో కానీ స్నానం చేశాక సంకల్పం చేసుకుని మళ్ళీ అక్కడ ఇవ్వకూడదట. సంకల్పం అక్కడ చేసుకుని గురువు ఉన్న ప్రాంతానికి వెళ్ళి దర్శనం చేసుకుని దానం చేస్తే వచ్చే ఫలితం చాలా ఎక్కువ. ఇలాంటి ఫలితములు ఈ ఈశాన్యలింగాన్ని దర్శనం చేసుకుంటే మనకి కలుగుతుంది. ఏది? దర్శనానంతరం పసుపు పచ్చని పువ్వులతో పూజ చేస్తే. ఆ తర్వాత పరమ పవిత్రమైన ఈశాన్య మఠం ఒకటి ఉన్నది. ఈ మఠం కలియుగంలో స్థాపించారు, అది ప్రాచీనంది కాదు. ఆ మఠం కూడా చూడండి, చెప్పానుగా మహానుభావులు ఎంతో మంది అక్కడ మఠాలు స్థాపించారు. అవి కూడా చూడాలి, ఆశ్రమాలు చూడాలి, పురాణాల్లో లేకపోయినా. ఆ తర్వాత ఒక కూర్మ పాషాణం, తెలుగులో తాబేటి బండ అంటారు. పూర్వం ఇంద్రద్యుమ్న మహారాజు గారు తాబేలు రూపంతో దాని మీద కొంతకాలం కూర్చున్నాడు. అందుకని దాన్ని కూర్మ పాషాణం లేక తాబేటి బండ అంటారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటే ఆయువు పెరుగుతుంది, మంచి జన్మ వస్తుంది. మోక్షం అంత తేలికేం కదులండి. ఎన్ని కబుర్లు చెప్పినా మోక్షం అంత తేలిక ఎలా వస్తుంది? మోక్షం రావాలంటే చాలా పనులు చేయాలి, అనేకములైన బలహీనతల నుంచి బయటపడాలి. అవన్నీ ఈ కలియుగంలో చాలా కష్టం. పైకి ఎన్ని కబుర్లు చెప్పినా గురువుగారు మీరేం చెబితే అదే, మీ ఆజ్ఞ దాటం, మీ గీచిన గీటు దాటం అంటారు. మళ్ళీ బయటికి వెళ్ళాక గురువుగారు ఏదైనా చెప్తే ఈ ఒక్కటి తప్ప ఇంకేమన్నా చేస్తాం, ఇంకేమిటి ఏది అడిగినా ఒక్కటి తప్ప, ఆ ఒక్కటి తప్ప. మా చిన్నప్పుడు మా మాస్టర్ పాఠం చెప్పేవాడు, మ్యాథమెటిక్స్. చెప్పిన తర్వాత మా పక్కన ఒకడు ఉండేవాడు, ఒక కుర్రాడు.
వాణ్ణి ఒరేయ్ A + B whole square ఎంత, గురువుగారి ఒక్కటి తప్ప ఇంకేదడిగినా చెబుతాను. పోనీ రెండేళ్ళు ఎంత, ఆ ఒక్కటి తప్ప ఇంకేదైనా చెబుతాను. ఏది అడగండి ఆ ఒక్కటి తప్ప. వాడికి ఏది గుర్తుండేది కదా బాబు. వాడి పేరు లచ్చిరాజు, సరదాగా మా మాస్టర్ పిచ్చిరాజు అనేవారు. నా వెనకే ఉండేవాడు. నాది 23 నెంబర్ అయితే వాడిది 24. ఎప్పుడు వాడు పాస్ అయిపోయేవాడు, ఎందుకంటే నేను ముందు నా వెనక జిరాక్స్ కాపీ. చివరికి పాపం అప్పట్లో ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు వారణాసి గోపాలరావు గారు అనుకుంటాను. ఆయన ఇన్విజిలేటర్గా పడ్డారు. ఆయన ఎవరో నాకు తెలియదు కానీ మా నాన్నగారి దగ్గర చదువుకున్నట్ట. అందుకని సంస్కృత మాస్టర్ అబ్బాయి నీ వెనకాతల వాడు జెరాక్స్ లాగేస్తున్నాడు రా, నీ మార్కులు పోతాయి అనేవాడు. నేనేం చేయనండి, వాడు కూర్చుని లాగేస్తుంటే ఇలాగా. వాడికి చూపులు పెద్దవి, నాకు రాత పెద్దది, ఏం చేయ వాడు అనేవాడు. బయటకు వచ్చిన తర్వాత ఎవరన్నా ఒరే నువ్వు పాస్ అవుతావంటే మా మెట్టార్ అబ్బాయి పాస్ అయితే నేను పాస్ అయిపోతా అని. నాకు వాడికి ఒక్క మార్కే తేడా. ఇలాంటి శిష్యులు నాకు మంచి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికీ ఉన్నారు, ఇలాంటి బతికే ఉన్నారు వాళ్ళు. ఎంతో మందికి మరి గురువుగారు ఉపకారం చేశారు అలాగే. అందులో కొంతమంది టీచర్లుగా కూడా ఉద్యోగం చేసుకుంటారు 10th class pass అయ్యి. అదొక అదృష్టం. ఉద్యోగంలో కూడా సద్యోగంలో నేబడ్డాను, ఉన్న ఉద్యోగం వదులుకొని. ఈ పురాణాలు చెప్పడం కోసమని గురువుల ఆజ్ఞాపించడంతో 11 ఏళ్లు లెక్చరర్గా ఉద్యోగం చేసి తెలుగు లెక్చరర్గా రిజిగ్నేషన్ ఇవ్వడం అంటే ఎంత కష్టం అండి ఆ రోజుల్లో. కానీ అమ్మవారు ఆజ్ఞాపించింది, నువ్వు అమ్మవారి పీఠం పెట్టు, బాగు చేయండి అంతే. ఆ ఉత్తరం రాసే ముందు ఇంట్లో వాళ్ళను కూడా సంప్రదించాం. ఒక్క క్షణం అందరూ కూడా భయపడిపోయారు, ఇంత గొప్ప లెక్చరర్ ఉద్యోగం, డిగ్రీ కాలేజీ లెక్చరర్ ఉద్యోగం మానేసి వెళ్ళిపోతున్నావు, నువ్వు ఏమైపోతావని. అయినా ఓపర్ హై భగవాన్ నీచే హై హమ్, నేను సరదాగా అంటూ ఉండేవాడు అనమాట. విచిత్రమైనది అది. ఓపర్ హై భగవాన్ నీచే హై హమ్, మిడిల్ మిడిల్ మే ఉద్యోగం సహై అనేవాడు. అలాగా ఇవన్నీ పట్టించుకుంటే మరి ఇంత మహత్తర కార్యక్రమాలు చేయలేము, ఇన్ని యాత్రలు చేయలేము, ఇన్ని కార్యక్రమాలు చేయలేము. ఓసారి మా లింగయ్య గారు అబ్బాయి అన్నాడు, సువర్ణ లింగయ్య గారు అబ్బాయి, అమెరికా వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాను ఓ రోజున. గురువుగారు మీరు సిఆర్ రెడ్డి కాలేజీలో ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి మాకు తెలుసు, అయినా ఉద్యోగం అంత ధైర్యంగా ఎలా వదిలేరండి, వాళ్ళు మేము ఉద్యోగం అంటే అడిలిపోతున్నాం అన్నాడు ఆయన. మరి అందుకే నన్ను గురువు అన్నారా నాయన? నిజమే, అబ్బాయి అన్నాడు పాపం, చాలా చక్కగా అడిగాడు అనమాట. రెండో అబ్బాయి అడిగాడు అనమాట, ఎలా వదిలేరు అని అడిగితే నవ్వాను. అలా వదలగలుగుతాం కనుకే, మాకు బంగారం రాయి ఓటే కనుక, ఈ డబ్బుల కోసం ఆలోచించం కనుక ఇంత ధైర్యంగా ఉంటాం. లోకమేదో అంటుందని భయపడినంతకాలం నువ్వు ఒక్క మంచి పని చెయ్యలేవు. కాబట్టి మనం కడదాం అనుకున్నాం, కట్టేద్దాం, ఏమైనా చేద్దాం. మనం పురాణం చెప్పాలనుకున్నాం, చెప్పేద్దాం. ఆర్గనైజ్ చెయ్యాలనుకున్నాం, యాత్ర చేయటమే. బోడి మనుషుల కోసం కాదు కదా, భక్తుల కోసం చేస్తాం మనం. భక్తులు ఎలాగో వాళ్ళు మన వెంటే ఉంటారు. వాడు గుర్తుపెట్టుకోండి, మీరు సందేహం లేకుండా భక్తులు సోమవారం అయినా మంగళవారం అయినా బుధవారం అయినా పొద్దున్నైనా సాయంత్రం అయినా ఎప్పుడు పిలిస్తే అప్పుడు వస్తున్నారు. నేను చెప్పేది పురాణం మీకోసం. మీరు ఎలాగో ఎంతో భక్తితో వస్తారు. అలా రానివాడిని నేను బొట్టెట్టి పిలిచినా రాడు, వాడు ఎలాగో తిట్టుకుంటాడు. వాడి కోసం నేను భయపడడం ఏంటండి, మీకోసం నేను ధైర్యంగా ఉండాలి తప్ప.
ఎందుకంటే పురాణం వినే వాళ్ళంతా మాతృస్వరూపులు, అమ్మవారితో సమానమట. పురాణం చెప్పేవాడు సాక్షాత్తు పరమాత్మ, ఇంకెందుకు భయం మనకి? ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ తాబేటి బండను గట్టిగా పట్టుకుని దాంతోపాటు నేను ఇందాక చెప్పినట్టుగా అనేక రకాలైనటువంటి ఆలయాలు చూసుకుంటూ వెళ్ళాలి, ప్రదక్షిణ చెయ్యాలి. తర్వాత ఉన్నది దుర్గాలయం, ఖడ్గతీర్థం. మీకు మొదట్లోనే చెప్పాను కదా, అమ్మవారు మహిషాసురమర్దనానంతరం పార్వతీదేవి యొక్క కోరిక మీద కత్తితో ఒక్క పోటు పొడిచి రాయి పగలగొట్టి ఒక తీర్థం ఏర్పాటు చేసింది, అది ఖడ్గతీర్థం. అక్కడే అమ్మవారు దుర్గాదేవి అష్టభుజాలతో వెలసింది. అద్భుత తీర్థం అది. ఆ ఖడ్గతీర్థం చూడండి, దుర్గని పూజించండి. ఆ తర్వాత అక్కడే పాపనాశన స్వామి ఉన్నాడని కూడా చెప్పాను మీకు. అక్కడున్న శివుడు పాపనాశన స్వామి, ఆయనకి దండం పెట్టండి. దుర్గార్తిహారిణి, ఆ దుర్గ భయంకరమైన ఆర్తులను తొలగిస్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు వీలున్నంత వరకు ఖడ్గమాల స్తోత్ర పారాయణం చాలా మంచిది. త్రిపుర సుందరి, హృదయదేవి, శిరోదేవి, శిఖాదేవి, కవచదేవి, నేత్రదేవి, అస్త్రదేవి, కామేశ్వరి, భగమాలిని, నిత్యక్లిండే భేరుండే నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరితే, కులసుందరి, నిత్యే నీలపతాకే, విజయే, సర్వమంగళే, జ్వాలామాలిని, చిత్రే మహానిత్యే, పరమేశ్వర పరమేశ్వరి, మిత్రేశమయి, షష్ఠీశమయి, ఉడ్డీశమయి, చర్యానాథమయి, లోపాముద్రామయి, అగస్త్యమయి, కాలతాపనమయి, ధర్మాచార్యమయి, ముక్తకేశీశ్వరమయి, దీపకళానాథమయి, విష్ణుదేవమయి, ప్రభాకర దేవమయి, తేజోదేవమయి, మనోజదేవమయి, కళ్యాణదేవమయి, వాసుదేవమయి, రత్నదేవమయి, శ్రీరామానందమయి, అణిమా సిద్ధే, లఘిమా సిద్ధే, గరిమా సిద్ధే, మహిమా సిద్ధే, ఈశిత్వ సిద్ధే, వశిత్వ సిద్ధే, ప్రాకామ్య సిద్ధే, భుక్తి సిద్ధే, ఇచ్ఛా సిద్ధే, ప్రాప్తి సిద్ధే, సర్వకామ సిద్ధే, బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండే, మహాలక్ష్మి, సర్వసంక్షోభిణి, సర్వవిద్రావిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వమహాంకుశే, సర్వఖేచరి, సర్వబీజే, సర్వయోనే, సర్వత్రిఖండే, త్రైలోక్యమోహన చక్రస్వామిని, ప్రకటయోగిని, కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి, సర్వాశా పరిపూరక చక్రస్వామిని, గుప్తయోగిని, అనంగ కుసుమే, అనంగ మేఖలే, అనంగ మదనే, అనంగ మదనాతురే, అనంగ రేఖే, అనంగ వేగిని, అనంగ అంకుశే, అనంగమాలిని, సర్వ సంక్షోభణ చక్రస్వామిని, గుప్తతర యోగిని, సర్వ సంక్షోభిణి, సర్వ విద్రావిణి, సర్వాకర్షిణి, సర్వాకలాదిని, సర్వ సమ్మోహిని, సర్వస్తంభిని, సర్వదృంభిణి, సర్వవశంకరి, సర్వరంజని, సర్వోన్మాదిని, సర్వార్థ సాధకే, సర్వ సంపత్తి పూరణి, సర్వ మంత్రమయి, సర్వ ద్వంద్వక్షయంకరి, సర్వ సౌభాగ్యదాయక చక్రస్వామిని, సంప్రదాయ యోగిని, సర్వసిద్ధిప్రదే, సర్వ సంపత్ప్రదే, సర్వ ప్రియంకరి, సర్వ మంగళకారిణి, సర్వ కామప్రదే, సర్వ దుఃఖ విమోచని, సర్వ మృత్యు ప్రశమని, సర్వ విఘ్న నివారిణి, సర్వాంగ సుందరి, సర్వ సౌభాగ్యదాయిని, సర్వార్థ సాధక చక్రస్వామిని, కులోత్తర యోగిని, సర్వజ్ఞే, సర్వశక్తే, సర్వైశ్వర్యప్రదాయిని సర్వజ్ఞానమయి సర్వవ్యాధి వినాశిని సర్వాధార స్వరూపే సర్వపాపహరే సర్వానందమయి సర్వరక్షాస్వరూపిణి సర్వరక్షాకర చక్రస్వామిని నిగర్భయోగిని వసిని కామేశ్వరి మోదిని విమలే అరుణే జయిని సర్వేశ్వరి కౌళిని సర్వరోగహర చక్రస్వామిని రహస్యోగిని బాణిని చాపిని పాసిని అంకుశిని మహాకామేశ్వరి మహావజ్రేశ్వరి మహాభగమాలిని సర్వసిద్ధిప్రద చక్రస్వామిని అతి రహస్యయోగిని శ్రీ శ్రీ మహాభట్టారికే సర్వానందమయ చక్రస్వామిని పరాపర రహస్యోగిని త్రిపురే త్రిపురేశి త్రిపుర సుందరి త్రిపురవాసిని త్రిపురాశ్రీ త్రిపురమాలిని త్రిపురాసిద్ధే త్రిపురాంబ మహాత్రిపుర సుందరి మహామహేశ్వరి మహామహారాజ్ఞి మహామహాశక్తే మహామహాగుప్తే మహామహాజ్ఞప్తే మహామహానందే మహామహాస్కంధే మహామహాశియే మహామహా శ్రీచక్రనగర సామ్రాజ్ఞి నమస్తే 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 నమః. ఈ అపూర్వమైనటువంటి ఖడ్గమాల స్తోత్రం చాలా గొప్పది. ఈ స్తోత్రం చదివితే అమ్మవారు మీ చేతిలో ఖడ్గ రూపంలో ఉంటుంది. అందుకే తాదృశం ఖడ్గమాప్నోతి ఏన హస్తస్థితేన వై. ఈ అపూర్వ స్తోత్రం చేసిన వారి చేతిలో అమ్మవారే ఒక కత్తి రూపం, అటువంటి కత్తి ఉంటుందన్నమాట. ఇంకా మన చేతిలో అమ్మవారి కత్తి ఉంటే తిరిగే ఉంది. అందుకనే ఈ ఖడ్గతీర్థం దగ్గర దుర్గాదేవి సన్నిధానంలో, పాపనాశన స్వామి సన్నిధానంలో ఖడ్గ మాల స్తోత్రం చదివితే ఇక వాడి జీవితంలో తిరుగుండదు. అటువంటి వాడు ఏమనుకుంటే అదవుతుంది. వాడికి ఎదురొచ్చిన వాడు పటాపంచలైపోతాడు. వాడికి కవిత్వ శక్తి వస్తుంది, ధారణాశక్తి వస్తుంది, పాండిత్యం వస్తుంది, కీర్తి వస్తుంది, సంపద వస్తుంది. వాడు సాధించలేనిది లేదు. ఈ జన్మలోనే ముక్తి పొందగలుగుతాడు. అటువంటి ఖడ్గమాల స్తోత్రమును ఖడ్గ తీర్థం దగ్గర దుర్గాదేవి సన్నిధానంలో చదవాలి. అప్పుడు పాపనాశన స్వామి వీడిని అనుగ్రహించి శాశ్వతంగా పుణ్యాత్ముని చేస్తాడు. వాడికి యదానీంతన పూర్వ మహాగ నికురంతనమవుతుంది. అంటే ఇప్పుడు చేసిన పాపాలు, పూర్వం చేసిన పాపాలు పోవడమే కాక భవిష్యత్తులో పొరపాటున పాపాలు చేస్తే అవి కూడా పోతాయట. ఎంతకంటే అదృష్టం ఉందండి. అందుకని అక్కడికి వెళ్ళాలి. ఆ తర్వాత వచ్చే పర్వతమే ప్రవాళ పర్వతం. అది అద్భుత పర్వతం అని చెప్పాను మీకు. అది పూర్వం ఒకప్పుడు పగడాల రంగులో ఉండేది, ఇప్పుడు శిలారూపంలో ఉన్నది. ఆ పర్వత దర్శనం వల్ల కుజదోషములు పోతాయి. ప్రవాళ పర్వతం దగ్గరికి ఎందుకు వెళ్ళమన్నారు అంటే చాలా మందికి కలియుగంలో కుజదోషం వల్ల పెళ్లిళ్ళు అవ్వడంలా. ఈ దానికి తోడు కొంతమంది సరైన పాండిత్యం లేని పిచ్చి జ్యోతిష్కులు కొందరు ఉంటారు. పాండిత్యం ఉన్నవాళ్ళు ఏదైనా చెప్పచ్చు, పాండిత్యం లేని అరకొర వాళ్ళు ఇదిగో కుజదోషం అండం. ఇటువంటి వాటి వాళ్ళ పెళ్లిళ్ళు ఆగిపోతున్నాయి తెలిసిన. నిజం చెబుతున్నాను నేను ఈ పెళ్లి చేసుకో అంటే నన్ను నమ్మి చేసుకున్న వాళ్ళంతా జీవితంలో ఆనందంగా సుఖంగా జీవించారు.
గురువుగారు అండం, గురువుగారు మీరు చెప్పిన సంబంధం చేసుకుంటాం అండం, ఆ తర్వాత అమ్మాయికి కుజదోషం ఉందిట అని ఎవడో దౌర్భాగ్యుడు అక్షరం ముక్కరాని చవట చెబితే ఆ చవట మాట విని పెళ్లి ఆపుకున్న వాళ్ళు జీవితంలో పెళ్లి పెటాకులు లేక అలమటించిపోయారు. కారణం ఏమిటంటే వాళ్ళకి అరకొర పాండిత్యం వల్ల. ఇలా అన్నానని కాదు, కానీ హాయిగా మంచి సంబంధం అయితే ఆ మాట మాట్లాడకుండా చేసుకోండి. పెద్దలు చెప్పారు, మహాత్ములు చెప్పారు, నీ కంటికి నచ్చింది. పూర్వం ఈ పిచ్చి జాతకాలు ఇన్ని రకాలుగా చూడ్డాలు లేవు, శుభ్రంగా అమ్మాయి బాగుంటే చేసేసుకున్నారు. ఇప్పుడు ఎందుకో కానీ అన్నీ వెర్రయ్యాయి, పాండిత్యం పోయింది, శాస్త్రం మీద నమ్మకం పోయింది. వాడెవడో వస్తాడు, వద్దంటాడు, మానేయడం. ఇంటికో పండితుడు, వీధికొక జ్యోతిషాలయం, వీధికో వాస్తు పండితుడు. వాళ్ళకి ఏమన్నా క్వాలిఫికేషన్స్ ఉండద్దటండి? మంచి శక్తి కావాలి వాళ్ళ దగ్గర. చక్కగా పంచాంగాలు రాసేటటువంటి పుణ్యాత్ములు ఉండేవారు పూర్వం. ఇప్పుడు కొద్దిగా తగ్గుతున్నారని బాధ కలుగుతుంది, అంతకంటే లేదు. పాండిత్యము శక్తి ఉన్నవాళ్ళు ఎప్పుడు అవసరం, అవి శాస్త్రాలు. కానీ శాస్త్రము తెలియక మూఢ విజ్ఞానంలోకి తీసుకెళ్లేవాడితోటి వస్తుంది సమస్య అన్నమాట. సరే, తెలుసో తెలియక ఎవడో చెప్పాడు నీకు కుజదోషం అన్నాడు, లేదా అబ్బాయికి అన్నాడు. దాంతో అబ్బాయికి అప్పటికే 30 ఏళ్ళు వస్తున్నాయి, ఇప్పటికి కూడా ఎవడో పెళ్లి కూతురు దొరకడం లేదు. ఇదిగో గురువుగారు చెబుతారు అక్కడెక్కడో మంచి అమ్మాయి ఉందని. మా గురువుగారు చెప్పినా మాకు ఇక్కడ ఒకడు ఉన్నాడండి, వాడు వద్దన్నాడండి అండం. దాంతో వీడికి 60 ఏళ్ళు వస్తాయి, తర్వాత ఇంట్లో కూర్చుంటాడు. ఇలా జరిగినప్పుడు ఉన్నాయి తెలుసా మీకు. బంగారం లాంటి సంబంధాలు తెస్తే వాడు 1975లోనో 76లోనో పుట్టాడు కర్మ, వాడికి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, ఇప్పటికి పెళ్ళి అవ్వలేదు, ఇంకెందుకు పెళ్ళి. కాబట్టి ఎంతమంది దెబ్బతింటున్నారో తెలుసు వీటి వల్ల. ఈ పిచ్చి నుంచి బయటికి రావాలి. బయటకు వచ్చి వాడు తొందరగా పెళ్లి చేసుకోవాలంటే ఈ ప్రవాళ పర్వతమునకు దండం పెట్టుకుంటే ఈ కుజదోషాలు పోయి ఆగిపోతున్న పెళ్లిళ్ళు తక్షణం దొరుకుతాయి. కనుక అరుణాచలంలో ఈ ప్రవాళ పర్వతాన్ని చూడాలి. లేదా ఉజ్జయినిలో కుజుడు మంగళదేవ అంటారు ఆయన, మంగళ మహాదేవుడు ఆలయాన్ని దర్శనం చేస్తే ఇవన్నీ పటాపంచలు అయిపోతాయి. ఆ తర్వాత భూతనారాయణ స్వామి ఉన్నాడు అక్కడ. పంచభూతములు సమస్త భూతములు నిరంతరము రాత్రిపూట సేవిస్తాయట. రాత్రి నుంచి తెల్లారేదాకా నిరంతరాయంగా అంటే గ్యాప్ లేకుండా సేవిస్తాయి. అందుకే ఆయన్ని భూతనారాయణుడు అంటారు. అనగా రాత్రిపూటేమో పంచభూతాలు సేవిస్తాయి, పగటిపూట మనలాంటి ప్రాణులు సేవిస్తారు. మనల్ని కూడా భూతం అని అంటారండి. మనిషి కూడా ఒక భూతమే. భూతం అంటే జీవి. మానవుల వంటి జీవులు పగలు సేవిస్తారు ఆ స్వామిని. రాత్రిపూట పంచభూతాలు, ఇంకా కొన్ని భూతాలు ఉన్నాయిలేండి, అలాంటి వాళ్ళంతా సేవిస్తారు. ఇదిగాక ఎప్పుడు జుట్టులా తోసుకుంటూ విరబోసుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళు ఉంటారే, వాళ్ళు కూడా ఉత్తిష్టంతో భూత పిశాచాహ. వీళ్ళందరూ కూడా ఆయన్నే సేవిస్తారు. ఇలా అందరి చేత, సమస్త భూతముల చేత, సకల ప్రాణుల చేత నిరంతరాయముగా సేవింపబడే మహానుభావుడు ఆయన భూతనారాయణ స్వామి. ఆ భూతనారాయణ దర్శనం వల్ల వీడు పూతనారాయణుడు, పవిత్రుడైపోతాడు.
ఇది అయ్యాక ద్విగణేశాలయం. ఒకప్పుడు విఘ్నేశ్వరుడు రెండు రూపములతో, అంటే రెండు దంతములు ఉన్నవాడిగా, ఒక దంతం కలిగిన వాడిగా అక్కడ దర్శనమిచ్చాడు. అందుకని ఆయన్ని ద్విగణేశుడు అంటే ఏకదంత గణపతి, ద్విరథ గణపతి. రథము అంటే దంతం, ద్విరథ రెండు దంతములున్న గణపతి, రెండు రూపాలతో అక్కడ ఉండేవాట. అందుకని ఆయన్ని ద్విగణేశుడు అంటారు. ఆ మహాత్ముడి దర్శనం వల్ల అద్భుత జ్ఞానం కలుగుతుంది, వడివడిగా కవిత్వం వస్తుంది. ఎందుకని అసలు గణపతే కవుల కవి. ఓం గణా.